నాన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు, పడుచుతనంలో మిమ్మల్ని పాడు చేసే పాపపు అలవాట్లను మీరు ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిందే. లేదంటే జీవితంలో కోలుకోలేని ఎదురు దెబ్బ తగులుతుంది, జాగ్రత్త. చాలా మంది యూత్ నాకు చెబుతూ ఉంటారు, అక్క మాకున్న బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి మేము బయటపడాలనుకుంటున్నాం, బట్ we can't అని. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? అర్థం చేసుకోండి. వాక్యం చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట అని. మీరు ఎంతగా అయితే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో పాపం అంటే అంతగా మీకు తెలియకుండానే ఒక రకమైన అసహ్యం కలుగుతుంది. యోసేపు సీక్రెట్ కూడా అదే కదా. అందమైన అమ్మాయి పాపం చేయమని ప్రేరేపించినప్పుడు అసహించుకొని యోసేపు అక్కడి నుంచి పారిపోగలిగాడు. Because అతనిలో దేవుని భయం ఉంది కాబట్టి. సో ఇప్పుడు మీకు ఏం చేయాలో క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. మీరు ఎంతగా దేవునికి దగ్గర అవుతారో అంతగా పాపానికి దూరం అవుతారు.